చాలా మందిని చంపేశారు కూడా. అది ఎలాగో చెప్తాను. ఫస్ట్ ఒక లైక్ కొట్టి పూర్తిగా కంటిన్యూ చేయండి. మేము ఒక్కొక్కరు చూడండి, మీరు అర్థం అవుతుంది. మీ అమ్మని సికింద్రాబాద్ రోడ్లో పండబెట్టరాదు, బోల్డు డబ్బులు వస్తాయి, దాంతో మీరు వరల్డ్ రోడ్డు నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ చేయొచ్చు. మీరు ప్రపంచ యాత్ర చేయడానికి బెట్టింగ్ యాప్లో దొరికారా? అన్ని మంది సస్తుంటే రోజు న్యూస్ ఛానల్ బెట్టింగ్ యాప్లు చేసి ప్రపంచ యాత్రలు చేస్తారా? జనాలను అడుక్కోండిరా, మీకు అంతగా చేయాలంటే సైకిల్ మీద తిరగండి రా, బండ్ల మీద తిరగమని ఎవరరా చెప్పారు? పర్యావరణానికి హానికరం, సైకిల్ మీద వెళ్ళండి, లేదా హిచ్హైకింగ్ చేసుకుంటూ నడుచుకొని వెళ్ళండి. మీకు బెట్టింగ్ యాప్లు దొరికాయా? మీకు స్పాన్సర్ చెయ్యాలా తిరగడానికి? అడుక్కోండిరా, జనాన్ని అడుక్కోండిరా.
వీడియోస్ చేస్తూనే ఉంటా, ఓకేనా? నాకు ఇది సూపర్ నచ్చిందిరా, నువ్వేదన్నా చెప్పు. ఎందుకంటే ఏం లేదు, ఇగో కూర్చొని ఇట్లా సొల్లు మాట్లాడితే జనాలు చూస్తున్నారా. నాకు ఇగో సౌత్ ఆఫ్రికా రైడ్ డబ్బులు మొత్తం నీ మీద ఎలా తీసి రైడ్ చేస్తారా. నేను లాస్ట్ వీడియోలో చెప్పిన కదా, ఈ యదవ్ ముండా కొడుకు చేయబట్టి, ఈ పనికి మన బేవర్స్ నా కొడుకు చేయబట్టి మన Andhra and Telangana last 3-4 years లో HIV AIDS వచ్చిన పేషెంట్స్ ఉంటారు కదా, అందులో మంది ఇండియాలోనే టాప్ పొజిషన్ లోకి వెళ్ళిపోయింది. ఈ యదవ్ ముండా కొడుకు ఎప్పుడైతే బ్యాంకాక్ పోయి బంచికలు చేయండి, దుబాయ్లో ఫోన్ చేసి వీడు నాకు పాకిస్తాన్ అమ్మాయే కావాలి అని చెప్పేసి మాట్లాడతాడు వీడు. ఇట్లాంటివన్నీ చూసిన తర్వాత మన వాళ్ళు వెళ్ళిపోయి అంత మొత్తం ఎంతో మంది నా కామెంట్స్ పెడుతున్నారు. నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం మీ కామెంట్స్ పెట్టి మొత్తం ఒక వీడియో చేస్తా. ఎంతమంది అంటే అంతమంది వీడి వల్ల HIV AIDS వచ్చేసి లైఫ్ అంతా నాశనం అయిపోయినాయి. చాలా మంది స్టూడెంట్స్ ఉన్నాయి, ఇందులో 17 years 16 years వాళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, కొంచెం అంకుల్స్ ఉన్నారు, 45-50 years వాళ్ళు కూడా ఉన్నారు అనమాట. ఈ నా కొడుకు లోఫర్ నా కొడుకు, అరే నీ బతుక్కి అమ్మాయి లేకుంటే ఒక వీడియో చేయలేవు నువ్వు, ఎందుకు నువ్వు కూడా మాట్లాడతారా పూకు నా కొడుక? పక్కన కూర్చోబెట్టి అమ్మాయిలతో పిచ్చి పిచ్చి డ్రెస్ లేపించి వాళ్ళ బూప్స్ చూపించుకుంటే అన్ని చేసుకుంటా, అసలు అమ్మాయి లేదు నీ పక్కన అంటే నీ వీడియో చెప్తున్నా కదా, మీ ఇంట్లో వాళ్ళు కూడా చూడరా, అంత ఎర్రి పుగ్గాడివి నువ్వు కూడా మాట్లాడబట్టినవారా వీడు అంటే అమెరికాకి ఈ పుగ్గాడు ఒకటి చెప్పిండు, ఒకటి జాంకాయ తినుకుంటే ఈ రూట్లో పోవాలి, ఈ రూట్లో పోవాలని. పూకునామంట నువ్వు పోయి చూపిరా, ఒక్కని చూపిరా, 100 మంది పోయారు ఈ రూట్లో నుంచి ఇండియా కంటే. ఈ ఎర్రిపుగ్గాడికి ఇప్పటి వరకు అసలు ఇండియా నుంచి ఎంతమంది ఓవర్ ల్యాండింగ్ చేసిరో తెలియదు. ఈ సొల్లు గుద్ద నా కొడుకు ఒక ప్రూఫ్ లేకుండా లవడా లేకుండా ఒకటే సొల్లు చెప్తా ఉంటాడు, ఇదండి ఇదండి 100 మంది చచ్చిపోయారండి బెట్టింగ్ లాడి నా వల్ల అంటే.
బజాజ్ బెట్టింగ్ యాదవ్ ఇప్పుడు దాకా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం ద్వారా పిల్లల్ని చాలా మందిని నాశనం చేస్తున్నారు అన్నాం. కానీ మనోడు బెట్టింగ్ యాప్ల కంటే ముందే చాలా మంది యూట్యూబర్లను నాశనం చేశారు. అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో మంది మీకు చెప్తాను. అండ్ చాలా మందిని చంపేశారు కూడా. అది ఎలాగో చెప్తాను. ఫస్ట్ ఒక లైక్ కొట్టి పూర్తిగా కంటిన్యూ చేయండి. మేము ఒక్కొక్కరు చూడండి, మీరు అర్థం అవుతుంది. ఫస్ట్ మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా మనోడికి 15 రికార్డ్స్ ఉంటాయి, ఆల్ ఇండియా రికార్డ్స్. ఎవరిచ్చారు అంటే కొనికిస్క గొట్టం గారు అతిపతి లేనులు ఇచ్చారు. దేనికి ఇచ్చారు మీకు తెలుసా? ఆ 15 రికార్డ్స్ ఇండియా రికార్డ్స్ అట. ఎవరిచ్చారు? పోనీ ఇదేమైనా స్పోర్ట్స్ మ్యాన్ అంటే కాదు, ఈ స్పోర్ట్స్ మ్యాన్ కాదు, ఏం లేదు. ఎలా వచ్చిందంటే హైదరాబాద్ నుంచి కాశ్మీర్కి 10 గంటల్లో ఇది ఇండియా రోడ్ల మీద. కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి 15 గంటల్లో నాన్ స్టాప్ ఫ్లైట్స్ అంటారు, నాన్ స్టాప్ ఫ్లైట్స్. తర్వాత ఇక్కడ
పోయినట్టే, పాతవి పోయినట్టే. ఎవరు లేపేసిరో ఏమో కానీ.
అనిల్కి ఏమో కానీ వంశీకి మంచి స్కిల్ ఉంది అంటే మిగతా వాళ్ళందరూ ఆపేస్తారు ఆటోమేటిక్గా, అందరూ ఆపేస్తారు, అందరూ ఆపేస్తారు. అర్థమైంది కదా? చాలా మంది యూట్యూబర్లు నాశనం చేశారు ఈ అబ్బాయి. చాలా మంది వాళ్ళ సొంత స్నేహితులు అనిల్ మోటోవ్లాగ్ వంశీని అడగండి చెప్తారు. వాళ్ళ వీడియోలు కూడా చేశారు వీళ్ళ మీద. ఆ వంశీ అన్నోడైతే ఛానలే లేదు, మాయమైపోయాడు, అన్యాయం చేశాడు.
పాపం నువ్వు స్నేహద్రోహం చేసావు, నమ్మక ద్రోహం చేసావు, సబ్స్క్రైబర్లు మోసం చేసావు, అన్నీ మోసాలే అయ్యా. చూడడానికి సొద్దపూస లెక్క ఉంటావు, కర్మ చాలా ఉంటుంది. బ్యాంక్ నీ అకౌంట్లో లాక్తో వడ్డీతో సహా వచ్చే కాలం దగ్గర పడింది. ఇదే ఎగ్జాంపుల్, ఇదే ఎగ్జాంపుల్, ఇదే ఎగ్జాంపుల్. కంగారు పడక, వెయిట్ అండ్ వాచ్. అన్నీ ముందున్నవన్నీ మంచి రోజులే. తమ్ముడు సంకనాకుతాం. ఏ వీళ్ళందరూ రైడ్ విత్ విజయ్తో తిరగరాదు ప్రపంచ యాత్ర. ఏ హెచ్ఎన్
ఏమంటే ఈ మోసం తెలిసిందా? ఇన్నాళ్ళు అసలు సిసలైన దొంగ ఈ బజాజ్ బెట్టింగ్ బాక్సులు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు అనుకున్నావా? కాదండి, అసలు సిసలైన దొంగ వాళ్ళ తమ్ముడు కళ్యాణ్ యాదవ్ ఆడేట్ చేస్తున్నాడంటే లోన్ యాప్లు ప్రమోట్ చేస్తున్నాడు. అవునండి, ఆడికి యూట్యూబ్ ఛానల్ ఉంది, చిన్న చిన్న పిల్లలందరినీ పెట్టి లోన్ యాప్లు ఈ ట్రేడింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు. అసలు సిసలైన దొంగ అన్నయ్య కాదండి, తమ్ముడు అండి. నిజంగా ఒక ఫ్యామిలీలో ఒకటే దొంగలు ఉంటారు. ఇక్కడ ఇంత ఫ్యామిలీ అంతా దొంగల ఫ్యామిలీ లాగా ఉంది. మనం ఏం చేద్దాం? కింద వీడియో ఉంది చూడండి, ఫుల్ వీడియో. అసలు ఏం చేద్దామో మీరే కమెంట్ చేయండి. తమ్ముడిని ఏం చేద్దాం, అన్నయ్యని ఏం చేద్దాం?